Hi friends, welcome back to Anvi Sri Creations. ఈరోజైతే మేము దేవుణ్ణి చేసుకుంటున్నాం. ఏ దేవుడు అంటే బంతి పోషమ్మ, ఇంకా ఊర్లో పోషమ్మ. ఫస్ట్ ఊర్లో పోషమ్మకు చేసుకుందామని మా ఊర్లో ఉన్న గుడి దగ్గరికి వచ్చాం. మాకంటే ముందే మా వాళ్ళు వచ్చేసారు. మమ్మల్ని లాస్ట్ ట్రిప్పులో రమ్మన్నారు. వచ్చేసరికి ప్రదక్షిణాలు చేసి గుడి లోపల ఉన్నారు. అందుకే మేము తొందర తొందరగా ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్తున్నాము. అమ్మవారిని దర్శించుకొని బయటికి వచ్చాము. బయటికి వచ్చి చిలకలు కడుతున్నాము. మాకు సరిగా కట్టరానని మా డాడీని హెల్ప్ చేయమన్నా. అంటే సరిగా కట్టకపోతే ఊడిపోతే మంచిగా అనిపించదని మా డాడీ హెల్ప్ చేస్తుండు. నాకైతే ఎక్కడికి వెళ్ళినా బొట్టు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే బొట్టు తీసి పెట్టుకుంటున్నాను. అందరికీ పెట్ట పెట్టడం అంటే కూడా నాకు చాలా ఇష్టం. అందరికి పెట్టాను కానీ వీడియో తీయలేదు. గుడి ముందట గ్రౌండ్ లాగా ఉంది. మేము మా అన్నయ్య వాళ్ళు కొంచెంసేపటికి ఇక్కడ ఆడుకున్నాము. ఇక్కడ అమ్మవారికి మేము మేకను మొక్కుకున్నాము. అందుకే ఇలా చేస్తున్నాం. మేక తొందరనే తెలిసి ఇచ్చింది. పోషమ్మ గుడి అంటే పిల్లల నీడ. పొలు దండాలు పెట్టిస్తారట. ఇలా మా అందరినీ పొలు దండాలు పెట్టమంటారు. అందుకే అందరం సీరియల్గా వెళ్తున్నాం. మౌనుని పొలు దండాలు పెట్టమంటే ఎలా చేస్తున్నాం చూడండి. అన్నయ్య, శాన్వి, లిల్లీ, లక్కీ అందరం పెట్టుతున్నాం పొలు దండాలు. పొలు దండాలు పెట్టుకుని అయితే ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఆకలి మొదలైంది. ఫాస్ట్గా అయ్యేటివి కొన్ని ఐటమ్స్ అయితే చేసుకొని తినేసాం. బోటి ఫ్రై చేసుకొని గుడాలు వేసుకున్నాం. లివర్ ఫ్రై ఇవైతే త్వరగా అయిపోయాయి. మటన్ అయ్యేసరికి లేట్ అవుతుందని ఇవి పెట్టుకొని తినేసాం.
తర్వాత అవి ఆడు అడగాలి కదా, అందుకే ఆడుకుంటున్నాం అని అనుకోకండి. అందరం కలిసాం కదా, అందుకే ఆడుకుంటున్నాం. First music ball game game ఆడుకున్నాము. తర్వాత మ్యూజికల్ చైర్ ఆడితే ఫస్ట్ నేనే అవుట్ అయ్యా. చాలా ఎంజాయ్ చేసాం. ఎంత ఎంజాయ్ చేసామంటే తెలియదు, స్కూల్కి పోలేదు, అంత ఎంజాయ్ చేసినాం. మొత్తం బాడీ పెయిన్స్తో పండుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.